అందరికీ నమస్కారం. రాజ క్లబ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి రెజ్లింగ్ పోటీలకు రాజమండ్రి వేదికగా మారింది. కాకినాడ జిల్లాకు చెందిన ప్లేయర్స్ ఓవరాల్ ఛాంపియన్స్గా విజయం సాధించడం జరిగింది. ఆ విద్యార్థులు ఏమంటున్నారు, అధికారులు ఏమంటున్నారు అన్న విషయాన్ని వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేసి మొత్తం ఇక్కడ కనిపిస్తుంది. కాకినాడ జిల్లా నుంచి రెజ్లింగ్లో విజయం సాధించినటువంటి ఆ ప్లేయర్స్ అయితే ఇక్కడ అంతా క్లియర్గా ఉన్నారు. సో వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అన్న విషయాన్ని ఈ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. రాష్ట్ర స్థాయి రెజ్లింగ్ పోటీలకు రాజమండ్రి వేదికగా మారింది. సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదివిన విద్యార్థులు అతి కష్టమైనటువంటి ఈ రెజ్లింగ్ కాంపిటీషన్ చాలా సులువుగా ఆడుతూ పతకాలు సాధిస్తూ ఇదిగో మన ముందున్నారు. సో ఆ విద్యార్థులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఈ అతి కష్టమైన రెజ్లింగ్ని చాలా సులువుగా ఏ విధంగా ఆడుతున్నారు, వారికి ఇన్స్పిరేషన్ ఎవరు అనే విషయాల్ని కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అమ్మ, నీ పేరేం పేరు, నువ్వు ఏ స్కూల్లో చదువుతున్నావు?
Satyabhavan sir, doctor BR Ambedkar గురుకులంలో చదువుతున్నాను సార్.
స్కూల్లో ఈ wrestling state level wrestling competition జరిగింది కదా, ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
సో మొత్తం ఓవరాల్గా మీకు వచ్చిన పథకాలు ఏంటి, అవి ఎన్ని? సో మీకు ఈ కష్టమైన రెజ్లింగ్ని ట్రైనింగ్ ఇస్తున్నటువంటి కోచ్ లేదా పీడీల పేర్లు ఏం పేరు, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Wrestling coach name Kanakadurga madam sir. మా పీఈడి నేమ్స్ మేడం సార్, అదే P Sharada madam sir, Padmavathi madam sir.
So ఎలా ఫీల్ అవుతున్నారు అంటే ఇంత కష్టమైన ఆటని గర్ల్స్ చాలా ఈజీగా ఆడుతున్నారు. సో ఈ అందరి medal gold medals, silver medals, bronze medals ఎలాగ ఆడుతున్నారు ఇంత కష్టమైన ఆటని? అంటే ఓకేనా? స్టాప్.
బాయ్స్ అందరూ కష్టంగా ఉన్న ఆటని విజయాలు సాధించి ముందుకు వెళ్తున్నారు. అలాగే అమ్మాయిలను కూడా సాధించాలనే కోరికతో మేము కూడా ఈ ఆట కష్టపడి నేర్చుకున్నాం సార్.
మీకు ఇంత కష్టమైన ఆటని ఇంత ఈజీగా ట్రైనింగ్ ఇస్తున్న మీ పీడీలు కానీ కోచ్లు కానీ మీరు ఏం చెప్పాలి?
మా కోచ్లకి thanks చెప్పాలనుకుంటున్నాం సార్.
సో ఈ కష్టమైన ఆటలో మరికొన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ ఆల్ the best అమ్మా.
Thank you sir.
మా ప్రిన్సిపల్ మేడం మేరీ షౌరమ్మ మేడంకి మా టీమ్ అందరి తరపున thanks చెప్తున్నాం.
ఇక్కడ Sambamurthy Nagar social welfare schools నుంచి విజయాలు సాధించిన మరికొంతమంది విద్యార్థులు అయితే ఇక్కడ ఉన్నారు. వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఈ విజయాలు సాధించడానికి కారణాలు ఎవరన్నా దాన్ని వారిని తెలుసుకుని చేద్దాం. అమ్మా, మీరు ఏ స్కూల్లో చదువుతున్నారు? ఏ కాలేజ్?
డిఆర్బిఆర్ అంబేద్కర్ గురుకులంలో చదువుతున్నాం సార్.
ఎక్కడ ఉంది అది?
సామూత్ నగర్లో ఉంది సార్.
సో ఈరోజు ఈ రెజ్లింగ్ కాంపిటీషన్లో కాకినాడ నుంచి వచ్చి రాజమండ్రిలో పార్టిసిపేట్ చేశారు, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం సార్.
సో మరి మీకు ట్రైనింగ్ ఇస్తున్న పీడీలు లేదా కోచ్ల పేర్లు ఏం పేరమ్మా?
కోచ్ మేడం పేరు sir Kanakadurga madam sir. PT madam పేరు రాజేశ్వరి మేడం సార్.
సో వారికి మీరు ఏం చెప్పారు?
కనకదుర్గ మేడంకి thanks madam. Rajeshwari మేడంకి thanks madam.
So మీకు ఇన్స్పిరేషన్ ఎవరు ఈ కష్టమైన రెజ్లింగ్లో రావడానికి?
PT madam sir.
So మరి మిమ్మల్ని ఇక్కడ పంపించిన మీ తల్లిదండ్రులు వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా తల్లిదండ్రులకి వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకుని పంపించినందుకు వాళ్ళకి thanks చెప్పాలనుకున్నాను సార్.
చూశారు కదా, విద్యార్థులు ఇటువంటి విద్యతో పాటు ఆటల్లో కూడా ముందుకు వెళ్తూ ఆ బాయ్స్ తోటి ఈక్వల్గా మంచి ఈక్వల్ రోల్ పోషిస్తున్నారు. కాబట్టి ఇటువంటి ఆటలో మరికొన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ thank you for watching John Sir Kakinada YouTube channel.
My name is Satyabhavani. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, పి వెంకటాపురం, పండూరు నుంచి వచ్చాను. మా టీం అందరం వచ్చాము. మా ప్రిన్సిపల్ మేడం పేరు టి సుశీల మేడం, మా పీడి మేడం పేరు శారదా మేడం, మా పీఈటీ మేడం పేరు పద్మావతి మేడం, మా కోచ్ నేమ్ కనకదుర్గ మేడం. మా టీం తరపు అందరి నుంచి మా మేడం అందరికీ నేను thanks చెప్తున్నాను.
Under 15 boys and girls, under 20 boys and girls AP State Wrestling Championship on behalf of East Godavari District Amateur Wrestling Association మరియు official sponsored Rotary Club Icons Rajamahendra వారి యొక్క సహకారంతో ఈ యొక్క ఎస్విపిసి కళ్యాణ మండపంలో 3 రోజులు నిర్వహించడం జరిగింది. నుంచి 18 జట్లు ఇందులో పాల్గొనడం జరిగింది. 350 మంది క్రీడాకారులు ఇందులో పాల్గొన్నారు. ఇందులో అండర్ 15 ఇయర్స్ ఛాంపియన్షిప్ కాకినాడ రెజ్లింగ్ జట్టు కైవసం చేసుకుంది. అదేవిధంగా అండర్ 20 ఇయర్స్ లో విశాఖపట్నం జట్టు ఆల్రౌండ్ ఛాంపియన్ కైవసం చేసుకుంది. కాకినాడ జిల్లా జట్టుకు ద్వితీయ స్థానం రావడం జరిగింది. ఇక్కడ ఎంపికైనటువంటి జట్టు రాష్ట్రం తరపున అండర్ 20 ఇయర్స్ రాజస్థాన్లో జరిగేటువంటి కోటాలో ఆంధ్రప్రదేశ్ టీము అక్కడ పాల్గొనడం జరుగుతుంది. అక్కడ నేషనల్ ఛాంపియన్షిప్ అనేది జరుగుతుంది. రెజ్లింగ్ టోర్నమెంట్ రాజమండ్రిలో అంటే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఫస్ట్ టైం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇది పూర్తిగా రోటరీ క్లబ్ వాళ్ళు చాలా సహకరించారు. అన్ని ఏర్పాట్లు వాళ్ళే చేశారు. దీనికి రాష్ట్ర రెజ్లింగ్ సంఘం కూడా సహాయ సహకారాలు అందించింది. ఈ యొక్క రోటరీ క్లబ్ వారికి ఈ రెజ్లింగ్ జిల్లా సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క తూర్పుగోదావరిలో రెజ్లింగ్ సంఘం ఏర్పాటు కాలేదు. రెజ్లింగ్ సంఘం ఏర్పాటు కొరకు ఈ యొక్క రెజ్లింగ్ పాఠశాలలో ఈ యొక్క శిక్షణ అనేది ఏర్పాటు చేయాలని రోటరీ క్లబ్ వారిని మేము అడిగినప్పుడు వారు అంగీకరించారు. ఇక రాజమండ్రి అంటే తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఈ రెజ్లింగ్ క్రీడ ప్రాచుర్యంలోనికి రావాలి. అనేక మంది క్రీడాకారులు ఇందులో పాల్గొనడం అనేది జరిగి వారికి మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో లేదంటే ఉన్నతమైనటువంటి స్థానంలో క్రీడాకారులకు శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి.
మాకైతే చాలా సంతోషంగా ఉంది సార్. అసలు అనుకోని కూడా అనుకోలేదు మాకు ఇంత అచీవ్మెంట్ వస్తుందని, మా స్టూడెంట్స్కి గోల్డ్ వస్తుందని. ఏదో ఒకరిద్దరికి వస్తుంది అనుకున్నాం, కానీ ఇంత బిగ్ ఆపర్చునిటీ వస్తుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. Thank you. పిల్లల తల్లిదండ్రులకి thanks, ఇంత పెద్దగా ఇచ్చేసినందుకు కోచ్ మేడం గారికి, అలాగే సార్కి, సెక్రటరీ సార్కి, అందరికీ పేరు పేరున నమస్కారాలు సార్.
అందరికీ నమస్కారం అండి. రోటరీ క్లబ్ అనేది ఒక ఇంటర్నేషనల్ సేవా సంస్థ. ఇది 220 దేశాల్లో 14 లక్షల మందితో చాలా అద్భుతంగా 1903వ సంవత్సరం నుంచి నడుస్తూ ఈరోజు రాజమహేంద్రవరంలో దాని యొక్క అనుబంధ సంస్థ Rotary Club of Rajamahendravaram Icons అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ వినూత్నమైన మరి భారీ ప్రాజెక్టులు కూడా టేకప్ చేసి సక్సెస్ అయ్యి మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. అటు పర్యావరణ, ఇటు వైద్య, ఆరోగ్య, విద్య ఇట్లా చేసుకుంటూ వెళ్తూ మరి క్రీడలకు కూడా ఈ క్లబ్బు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం జరిగింది. ఇప్పటికే అనేకమైన క్రీడల్లో కాంపిటీషన్ చేస్తూ నేడు 4వ తారీఖున స్టార్ట్ చేసి 4, 5, 6 తారీఖులు రాష్ట్రానికి అంతటికి రెజ్లింగ్ కాంపిటీషన్కి పిలుపునివ్వడం జరిగింది. స్టేట్ కాంపిటీషన్కి చాలా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం నెరవేర్చాం. దీనికి 400 మంది విద్యార్థులు అటు చిత్తూరు నుంచి ఇటు శ్రీకాకుళం వరకు కూడా పాల్గొనడం జరిగిందండి. వీరందరికీ కూడా 4వ తారీఖు నుంచి మరి ఈ రోజు వరకు మరి మేము వారికి సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి భోజన వసతి సదుపాయాలు ఇంతవరకు ఎక్కడా జరగని విధంగా ఇండోర్ రెజ్లింగ్కి ఈ యొక్క ఇండోర్ ఏసీని ఏర్పాటు చేసి వాళ్ళకి చక్కటి ఆతిథ్యం ఇచ్చామని వాళ్ళు చెప్పగా వాళ్ళ ఆనందం చూసి మేము ఆనందం పడుతున్నామని చెప్పి సందర్భంగా చెబుతూ మరి Rotary Club of Rajamahendra Icon భవిష్యత్తులో మరిన్ని స్టేట్లో కాంపిటీషన్ చేస్తాకి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాడు. నమస్కారం. Rotary Club of Rajamahendra Icon charter president Rotarian మీ తీగుల రాజా.